ఇలాంటి ప్రాబ్లమ్ ఎవరు ఫేస్ చేయొద్దు అని చెప్పడానికి ఈ వీడియో అంతే. ప్యాంట్లు అంతా ఖరాబ్ అయిపోయినాయి.
బేస్ నుంచి వాటర్ పోవడానికి డ్రైనేజీలు అవన్నీ క్లియర్గా ఉన్నాయా, అవి క్లియర్గా పనిచేస్తున్నాయా లేవా అని మనం చూసుకోవాలి. సో ఇట్లా ఖరాబ్ అయిన అన్ని ఇట్లా మూటలలో కట్టేసినాము. ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి. ఇంకొక 2 వీక్స్ బ్యాక్ ఒక 3 సంచులు పడేసినాము.
చూడండి, జస్ట్ ఊరికి ఇట్లా అంటే పోతాయి. ఇక్కడ చాలా పోయింది. ఇదైతే ఎంత ఘోరంగా అయింది చూడండి. ఇది ఒక్క చీరనే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. ఇంత ప్రాబ్లం వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట.
అప్పుడప్పుడు మీ బట్టల్ని అండ్ కబోర్డ్స్ని మొత్తం చూసుకుంటూ ఉండండి.
ఇట్లా నాకు బ్రీతింగ్ కూడా సరిగ్గా అవుతలేదు అనమాట.
రెండు చెత్త కామెంట్ వచ్చినాయి, చూపిస్తా.
జస్ట్ ఊకి ఇట్లా అంటే తిరుగుతుంది. వీటిని ఇంకేం చేసుకోవాలి చెప్పండి. హాయ్ అందరికి నమస్తే, welcome back to my channel Akshara Vishnu official. So మీరందరూ thumbnail చూసే ఉంటారు, ఇల్లు ఇలా కట్టవద్దు అని thumbnail మీరు చూసే ఉంటారు. నెక్స్ట్ కట్టే వాళ్ళకి కొంచెమన్నా యూజ్ అవుతుందని చెప్పి చిన్న suggestion ఈ వీడియో ద్వారా. సో ఎందుకు ఇలా అంటున్నాను ఏంటి అనేది చూపిస్తే క్లియర్గా చెప్తాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. అండ్ కొత్త వాళ్ళు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్. నియర్లీ 1 ఇయర్ నుంచి చాలా స్ట్రగుల్ అవుతున్నాము.
చేసుకోండి.
అసలు ఎందుకంటే మీరు ఇక్కడ చూడొచ్చు,
ఇక్కడ గోడల నుంచి వాటర్ వచ్చినాయి అన్నమాట.
చూస్తున్నారు కదా ఎలా అయిపోయినాయో. ఇది ఒకటే కాదు, ఇంకా చాలా మావి బట్టలు ఖరాబ్ అయిపోయినాయి అండ్ సర్టిఫికెట్స్ ఇవన్నీ పక్కన పెడితే చైల్డ్హుడ్ నుంచి చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకున్న మెమోరీస్ మొత్తం కూడా నాశనం అయిపోయినాయి.
ఇంకా ఉన్నాయి.
ఒక 1 వీక్ ముందు ఈ వీడియో నేను అప్లోడ్ చేశాను, కానీ అది అన్లిస్ట్లో ఉంది. అండ్ మళ్ళీ రీ అప్లోడ్ చేస్తున్నా. అండ్ ఇంతకుముందు వీడియో పెట్టినప్పుడు నాకు ఒక ఇద్దరు ముగ్గురు మంచిగా కమెంట్స్ చేసి సజెస్ట్ చేయడం జరిగింది. అవి చూపిస్తా మీకు. అండ్ కొందరు నెగిటివ్గా కూడా పెట్టారు, అవి కూడా చూపిస్తా.
ఇది చూడండి, యూజర్ నేమ్ 2234 అంట. ఈ వాల్ చెమ్మకి కారణం టైల్స్ మధ్యలో గ్రౌండింగ్ are epoxy పోవడం వల్ల, లేదా ఎక్కడైనా బాత్రూమ్ ప్లంబింగ్ పైప్స్ లీక్ అవ్వడం వల్ల ఇలా జరుగుతుందని పెట్టాడు. అండ్ ఇంకొకటి ఏంటంటే చెర్రీ ఫ్యాషన్ వాళ్ళంట సేమ్ అండి, మా ఇంట్లో కూడా ఇదే సిచ్యువేషన్. చాలా సార్లు ఇట్లా వాల్స్ కబోర్డ్స్ అంతా అమ్ము వచ్చి మొత్తం శారీస్ అన్ని ఖరాబ్ అయినాయని ఇది పెట్టారు. చాలా మంచి సజెషన్ అని ఇద్దరు ముగ్గురు పెట్టారు. అండ్ కొందరు ప్లాస్టిక్ బాక్స్లో పెట్టుకోండి శారీస్ అవన్నీ ఖరాబ్ కావని పెట్టారు. అండ్ నెగిటివ్ కమెంట్ ఏంటంటే, అయితే ఇప్పుడు ఏం చేయాలి, అయితే ఏంటి, మీ కన్స్ట్రక్షన్ బాగాలేదు, మేస్త్రిని పిలిపించుకొని చూపించండి, ఓవర్ యాక్షన్ చేయకండి అని చాలా నెగిటివ్ కమెంట్స్ పెట్టారు. సో ఈ సోషల్ మీడియాలో వీటిని పట్టించుకొని కూర్చున్నాం అనుకోండి, మనం ముందుకు వెళ్ళలేము.
సో ఈ నెగిటివ్ కమెంట్స్ వచ్చినా అవి మన బ్లెస్సింగ్స్ అనుకొని ముందుకెళ్ళాలి. నేనైతే వాటి గురించి ఎక్కువ వరి అవ్వలేను.
నవడేస్ ఈ సోషల్ మీడియాలో నెగిటివ్ కమెంట్స్ అనేది చాలా కామన్.
సో ఏమేమి నష్టపోయినామో, మా కబోర్డ్స్ ఎట్లున్నాయి, మా బట్టల పరిస్థితి ఎట్లుంది ఏంది అని మీకు చూపిస్తా.
చూడండి, మొత్తం ఆ షెల్ఫ్లు అంతా కూడా మొత్తం బ్లాక్ అయిపోయి అంత ఫంగస్ వచ్చింది. ఆ కార్డ్బోర్డ్స్ కూడా మొత్తం ఖరాబ్ అయినాయి. ఆ కార్డ్బోర్డ్లలో మొత్తం బుక్స్ ఉన్నాయి. అండ్ అలాగే రోజు యూజ్ చేయని వస్తువులు అయితే దానిలో ఉన్నాయి. అవన్నీ కూడా ఖరాబ్ అయిపోయినాయి. అండ్ దేవుని ఫోటోలు ఉన్నాయి, అండ్ స్వెటర్స్ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. సో అవన్నీ కూడా ఖరాబ్ అయిపోయినాయి. అండ్ ఇంకొకటి ఆ షెల్ఫ్లు కూడా చాలా మెత్తగా అయిపోయి ఆ మొత్తం గోడలకి నీళ్ళు వచ్చేసి ఆ షెల్ఫ్లు కూడా మొత్తం విరిగిపోయినాయి అన్నమాట. ఒక రెండు. అండ్ ఆ కడ్డీలు ఉంటాయి కదా, మనం అండ్ శారీస్ని హ్యాంగ్ చేయడానికి ఉంటాయి కదా, అవి కూడా విరిగిపోయినాయి. ఇవైతే మా ఆయన సర్టిఫికేట్స్ అండి. అసలు బీటెక్వి అండ్ 10th క్లాస్వి సర్టిఫికేట్స్ అయితే మొత్తం బ్లాక్ బ్లాక్ అయిపోయి ఆ కార్నర్లో మొత్తం చినిగిపోయినాయి. బట్టలు పోయినా ఏవి పోయినా మనం తెచ్చుకుంటాం, కానీ మనం చదువుకున్న సర్టిఫికేట్స్ అవి మన లైఫ్ అవి. అవి పోతే ఎవరిస్తారు? Who is the responsibility చెప్పండి?
మనకే కదా బాధ అయ్యేది, వేరే వాళ్ళకైతే కాదు కదా. కాబట్టి ఇప్పుడు సర్టిఫికెట్స్ పోతే మనం ఓకే తెచ్చుకోవచ్చు. అవి జిరాక్స్ ఉంటే మనం ఎట్లన్నా ఒకలాగా అప్లై చేసి తెచ్చుకోవచ్చు. ఈ కాలం ఎట్లుంది తెలుసా, ఇంట్లో కూర్చోబెట్టి కూడా డబ్బులు కట్టి చదివించే రోజులు ఇవి. మనం ఇంట్లోనే కూర్చుంటాం, సర్టిఫికెట్స్ ఇంటికి వచ్చే రోజులు.
ఇవి.
కాబట్టి ఈ కాలంలో ఏమైనా దానికి ఒక సొల్యూషన్ ఉంటుంది. కాబట్టి ఏం చింతించాల్సిన అవసరం అస్సలు లేదు. ఓకే, సర్టిఫికేట్స్ పోయినాయి కదా, ఎట్లనో ఒకలాగా అప్లై చేసుకొని ఎట్లనో ఒకలాగా తెప్పించుకుంటాం. దాని గురించి అస్సలు వరి అవుతలేము మేమైతే. కాబట్టి ఓకే, పోతే పోయినాయి తెచ్చుకుంటాంలేండి. కానీ ఇలాంటి సిచ్యువేషన్ మీరు ఫేస్ చేయొద్దని చిన్న సజెషన్ ఈ వీడియో ద్వారా.
అండ్ ఈ డ్రాలో పెట్టినటువంటివి అయితే అన్నీ కూడా ఖరాబ్ అయిపోయినాయి. ఈవెన్ మా ఆయన సర్టిఫికెట్స్ అండ్ చిన్నప్పుడు ఎంతో ఇష్టంతో దాచిపెట్టుకున్న మన 10th class memories, inter memories, slam బుక్స్వి and మన ఫ్రెండ్స్వి, మన ఫ్రెండ్స్ ఫొటోస్ అవన్నీ కూడా పోయినాయి పాపం మా ఆయనవైతే.
ఏది పెట్టినా సరే మనం వితిన్ 10 డేస్లో ఇట్లా నమ్మొచ్చి మొత్తం చినిగిపోవడమే ప్రతి ఒక్కటి కూడా. అంతా క్లీన్ చేసి వాటర్ ప్రూఫ్ పెయింట్ వేసుకున్నాము. చూడాలి, పెయింట్ వేసిన తర్వాత కూడా అట్లనే అయిపోయింది. ఇప్పుడు మీరు ముందు వీడియోలో చూస్తారు. దీనికి రీజన్ ఏమై ఉంటుందో మీరు కింద కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఈ dampness వలన లేకుంటే ఇంకేమన్నా రీజనా కామెంట్ చేయండి. అండ్ మీ ఇంట్లో ఇలాంటి ప్రాబ్లమ్ మీరు ఫేస్ చేసిండ్రా, మీరు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకున్నారు ఏంటి అనేది let me know in the comment section.
అన్నమాట. ఇది మెయిన్ రీజను.
పెయింట్ వేసిన తర్వాత ఇలా అయిందంతా కూడా. సో పెయింట్ వేసిన తర్వాత కూడా మళ్ళీ సేమ్ ప్రాబ్లం రిపీట్ అయింది. ఇప్పుడు చూస్తారు వీడియోలో.
నమ్మొచ్చు ఇట్లా అయిపోయినాయి.
పెయింట్ వేసిన తర్వాత కూడా ఇంత నీట్గా ఆర్గనైజ్ చేసుకొని పెట్టుకుంటే మళ్ళీ వీటికి నమ్మొస్తుంది. అసలు ఏం చేయాలో అర్థం అవుతలేదు నాకు. అండ్ ఇప్పుడు నేను ఎంతో ఇష్టంతో దసరా ఫెస్టివల్కి కొన్న శారీ మొత్తం కింద ఫాల్ కుట్టిపిస్తాం కదా, సో అక్కడంతా మొత్తం చీకిపోయినట్లయి ఎట్లయిందో చూపిస్తుంది చూడండి.
చూపిస్తాను.
అసలు ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా మన బట్టలు ఖరాబ్ అయిపోతుంటే. చూపిస్తా. ఇది నా దసరా శారీ, మొత్తం నమ్ము వచ్చి ఎట్లా అయిపోయింది చూడండి. ఇట్లా అంతా చింగిపోయింది, ఈ ఫాల్ మొత్తం కూడా పోయింది. ఇట్లా ఏది వరకు ఉంటే ఆడ వరకు పోయింది. అండ్ మొత్తం కూడా చింగిపోతుంది శారీ అంతా కూడా. సో ఇట్లా అయిపోతుంది అంతా, చూసిర్రు కదా. ఇది సిచ్యువేషన్ దీనిది. ఇట్లా అంతా కూడా మొత్తం ఇంకా ఈడ ఇక్కడ చాలా పోయింది. ఒక్క చీరనే కాదు ఇంకా చాలా ఉన్నాయి. నేను ఇప్పుడు అవన్నీ మీకు చూపిస్తే ఒక 2 అవర్స్ వీడియో అవుతుంది.
అండ్ ఇంకొకటి.
ఇవి చూడండి, నేను ఇవన్నీ కూడా మీతో ఇవన్నీ మీకు చూపించలేను. అంటే ఇన్నిగానం ఉన్నాయి ఖరాబ్ అయిపోయినవి. అండ్ ఈ సంచులు ఇంకొక 2 ఉన్నాయి. అండ్ ఈ 4 మూటలు అండ్ ఇంకొక మూట ఉంది. ఇంకా 2-3 మూటలు చాలా వరకు పడేసినాము. అండ్ మా ఆయన జీన్స్ ప్యాంట్లు అయితే చాలా మెత్తగా అయిపోయి మనం ఫింగర్ పెడితే ఇట్లా హోల్ పడుతుంది, అంత మెత్తగా అయిపోయినాయి అనమాట. ఎందుకంటే మనం రెగ్యులర్గా రోజు వేసుకునే బట్టలని మనం రోజు వేసుకుంటాం, వాష్ చేసుకుంటాం అండ్ నీట్గా కబోర్డ్లో సర్దుకుంటాము, ఇవి ఓకే. కానీ ఏదో అకేషన్స్కి వేసుకపోయేటివి, ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు వేసుకునే బట్టలు మనం రోజు వాటి జోలికి పోము కాబట్టి వాటిని ఎక్కువ చూసుకోము కాబట్టి ఇవన్నీ కూడా ఖరాబ్ కావడం జరిగిందనమాట. ఈ ఇండిపెండెంట్ హౌస్లలో ఈ వర్షాకాలంలో ఈ వాల్స్లో వచ్చే dampness అనేది చాలా కామన్ ప్రాబ్లం అనమాట.
కాబట్టి ఈ dampness అనేది మల్టిపుల్ ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తుంది. అదేంటంటే లీకేజ్ కానీ, పెయింట్ పీలింగ్ కానీ, క్రాక్స్ రావడం కానీ, అంటే ఇప్పుడు మన గోడలలో పగుళ్ళు చూస్తూ ఉంటాం కదా, సో ఈ చెమ్మ వల్లనే ఇవన్నీ కూడా వస్తాయి. మెయిన్గా ఈ చెమ్మ వల్ల అంటే తేమ వలన గోడ అంతా పచ్చిగా ఉంటుంది కదా, అంటే పచ్చిగా ఉండడం వల్ల అక్కడ ఫంగస్ ఫామ్ అవుతుంది. ఆ ఫంగస్ యొక్క స్మెల్ని మనం పీల్చుకోవడం ద్వారా మన హెల్త్ కూడా చాలా ఇంజూర్ కావడం జరుగుతుంది. అంటే లంగ్స్ ప్రాబ్లం రావడం కానీ, అండ్ హెల్త్ అదే మనకు బ్రీతింగ్ సరిగ్గా ఆడకపోవడం కానీ, ఇవన్నీ క్రియేట్ అవుతాయి ఓన్లీ ఈ dampness వలన. కాబట్టి వర్షాకాలం ముందే కొద్దిగా ప్రికాషన్స్ తీసుకుంటే మనం ఈ దీని నుంచి మనం గట్టెక్కొచ్చు అనమాట. మెయిన్గా ఈ dampness అనేది దేని వల్ల వస్తుందని మనం ఫస్ట్ ప్రాబ్లమ్ని ఐడెంటిఫై చేయాలి. అండ్ తర్వాతనే సొల్యూషన్ వెతుక్కోవాలన్నమాట. బాత్రూంలో పైప్స్ లీక్ అవుతున్నాయా, అండ్ టైల్స్ వల్ల ఏమైనా ప్రాబ్లం వస్తుందా, అండ్ సరిగ్గా వెంటిలేషన్ లేదా, ఆ ఇంటికి గ్యాప్ లేకపోవడం వల్ల ఇట్లా ప్రాబ్లం వస్తుందా అనేది మెయిన్గా మనం ప్రాబ్లమ్ని రెక్టిఫై చేసుకోవాలి. దేనికైనా చెప్తున్నా కదా, దేనికైనా సొల్యూషన్స్ ఉన్నాయి. అండ్ ఈ dampness అయితే డ్యాంప్ ప్రూఫ్ కోర్స్ ఉంటుంది. సో దాన్ని అప్లై చేయడం వల్ల కెమికల్ ఇంజెక్షన్ క్రీమ్ కూడా ఉంటుందంట. సో వాటిని అప్లై చేసి ఈ ప్రాబ్లమ్ తగ్గించుకోవచ్చు. అండ్ ఎక్స్టర్నల్ గా గోడలలో ఏమైనా క్రాక్స్ ఉన్నాయా లేవా చూసుకోండి. అండ్ గట్టర్లు శుభ్రంగా అండ్ స్పష్టంగా ఉన్నాయా లేవా అని ఫస్ట్ మనం రెక్టిఫై చేసుకోండి. అండ్ బేస్ నుంచి వాటర్ పోవడానికి డ్రైనేజీలు అవన్నీ క్లియర్గా ఉన్నాయా, అవి క్లియర్గా పనిచేస్తున్నాయా లేవా అని మనం చూసుకోవాలి. అండ్ అలాగే ఆ కిచెన్లలో కానీ బాత్రూమ్లలో కానీ ఎక్స్ట్రాక్టర్ ఫ్యాన్స్ ఫిట్ చేయడం, అండ్ అలాగే విండోస్ ఓపెన్ చేయడం కానీ, ఎయిర్ వెంట్స్ ని ఇన్స్టాల్ చేయడం ద్వారా తేమ పచ్చదనాన్ని మనం కొంతవరకు తగ్గించవచ్చు అనమాట. మెయిన్ గా వెంటిలేషన్ కరెక్ట్ గా ఉండాలి, సో అది కూడా చూసుకోవాలి మనము. అండ్ మెయిన్ గా డ్యాంప్ ప్రూఫింగ్ క్రీమ్ ఉంటుందంట. సో ఆ క్రీమ్ ని ఈ గోడలలో ఇంజెక్ట్ చేయడం వల్ల ఈ ప్రాబ్లమ్ ని మొత్తం సాల్వ్ చేసుకోవచ్చు అంట. అవన్నీ చేసేటప్పుడు మీకు మళ్ళీ వీడియో పెడతాను. ఇవన్నీ చేయడం ద్వారా ఈ dampness ని పూర్తిగా తగ్గించవచ్చు.
ఇప్పుడు మీకు ఇవి తీసి చూపిస్తా చూడండి, ఎట్లున్నాయో చూద్దాం ఒకసారి. వామ్మో, చూసిందా, ఇంకా పాయింట్లు అంతా ఖరాబ్ అయిపోయినాయి. ఇవి మళ్ళీ మనము దీన్ని మనం ఏం చేయనీకే రాదు, ఇంకా తీసి చెత్త కుప్పలు వేయాల్సిందే. చాలా మెత్తగా అయిపోతాయి అన్నమాట. మనం ఉట్టిగా ఇట్లా ఇట్లా అంటే చినిగిపోతాయి. చూసిండ్రా? సో ఇట్లా మొత్తం అంతా ఫంగస్ వస్తుంది. ఇది ఆల్రెడీ చినిగింది కూడా, ఇగో జస్ట్ ఇట్లా అంటే చినుగుతుంది అంతే. అన్నీ ఖరాబ్ అయిపోయినాయి. ఇది చూడండి మరి ఎంత ఘోరంగా అయిందో అసలు, మసి బట్ట కూడా పనికి రాకుండా అయిపోయింది. ఇగో ఇది మరీ జస్ట్ ఊకి ఇట్లా అంటే చినుగుతుంది. వీటిని ఇంకేం చేసుకోవాలి? ఇంకొకటి చూడండి, జస్ట్ ఊకి ఇట్లా అంటే నార్మల్ ఊకి ఇట్లా అంటే చినుగుతాయి చూడండి. మనం ఉతుకుదామని అనుకుంటాం కానీ అసలు ఉతకడానికి రాదు. ఉతికితే కూడా మొత్తం చినిగిపోతుంది, బట్ట చీకిపోయినట్లయి చినిగిపోతుంది. కాబట్టి మనం వీటిని ఏం చేయలేము. ఇంకా దయచేసి ఇల్లు ఇట్లా కట్టుకోకండి. దయచేసి కొత్త ఇల్లు కట్టేవాళ్ళు అండ్ మళ్ళీ రెనోవేషన్ చేయించుకునే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసుకొని చేయించుకోండి. ఇవి ఓన్లీ ప్యాంట్స్ కాడికే తీసిన, ఇంకా టాప్స్ ఎన్ని పోయినాయో అండ్ శారీస్ ఎట్లా అయిపోయినాయో. టాప్స్ కొన్ని బాగానే ఉన్నాయి. ఇది అసలు ఎంత ఇష్టంతో కొన్న డ్రెస్ చూడండి, ఇది కూడా ఖరాబ్ అయిపోయింది. ఇది కూడా ఆఖరికి ఖరాబ్ అయిపోయింది. కానీ నాకు అది పడేయబుద్ధి అవుతలేదు అస్సలు. ఇది చాలా స్మెల్ వస్తుంది. ఈ స్మెల్ కూడా అస్సలు మంచిది కాదు మనకి.
ఇదైతే ఎంత
ఇంకా కొన్ని డేస్ ఇట్లనే వదిలిపెట్టింటే మొత్తం ఖరాబ్ అయిపోతుండే. సో ఇది పరిస్థితి. ఇంకా చాలా ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి మంచిగా అంతా క్లీన్ చేసి అది మొత్తం ఆరిన తర్వాత వాటర్ ప్రూఫ్ పెయింట్ కూడా వేసినాము.
ఉన్నాయి.
మళ్ళీ ఒక 3 మంత్స్ కూడా కాలేదు వేసి మళ్ళీ సేమ్ ప్రాబ్లం రిపీట్ అవుతుంది.
ఈ బట్టలు
బట్టలు ఒకటే ఖరాబ్ అవుతున్నాయి అంటే అది కాదు, ఇల్లు మొత్తం కూడా పచ్చిగా అయిపోయి ఈ చెమ్మ వాసనకి ఇట్లా నాకు బ్రీతింగ్ కూడా సరిగ్గా అవుతలేదు అనమాట.
ఆ స్మెల్ కాబట్టి
స్మెల్కి మనకు వెంటనే సర్ది కావడం కానీ అండ్ బ్రీతింగ్ ప్రాబ్లం కూడా చాలా వస్తాయి. కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండండి. దయచేసి కొత్తగా ఇల్లుని కన్స్ట్రక్ట్ చేసే వాళ్ళు జాగ్రత్తగా కట్టుకోండి.
అండ్ వర్క్ జరిగేటప్పుడు కూడా అక్కడే ఉండి దగ్గరుండి చేపించుకోండి. అండ్ మేస్త్రిని కూడా పదే పదే కరెక్ట్ మంచి బ్రాండ్ వాడుతున్నాడు ఇటుకలు కానీ సిమెంట్ కానీ అండ్ వాటర్ పైప్స్ వేసేటప్పుడు కానీ డ్రైనేజ్ వర్క్ చేసేటప్పుడు కానీ అండ్ మనం ఇంటి పునాదికి అండ్ చెట్టుకి వాటర్ పట్టేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా అండ్ చూసుకొని చేసుకోవాలి. అలా అయినట్లయితే ఈ విధమైన ప్రాబ్లమ్స్ రావన్నమాట. మీకు ఈ విషయం పైన ఇంకా చాలా అవగాహన ఉంది, ఇంకా ఏమైనా విషయాలు తెలిసి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసి అందరికీ షేర్ చేయండి. అండ్ మనం ఇల్లు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు కూడా మన జాగాలోనే కొంచెం గ్యాప్ వదులుకుంటే ఇంకా చాలా మంచిది. దీనివల్ల వెంటిలేషన్ చాలా బాగుంటుంది అండ్ సమ్మర్లో కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి.
ఇది మరీ మరీ చెప్తున్నా, ఎందుకంటే మేము ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నాం కాబట్టి చెప్తున్నా. మీరు ఇలాంటి సిచ్యువేషన్ని ఫేస్ చేసారో కామెంట్ చేయండి. ఈ విషయం మీద మీ ఒపీనియన్ ఏంటి కింద కామెంట్ చేయండి.
అండ్
ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, చాలా మందికి యూజ్ అవుతుంది.
మీకేమన్నా
పర్మనెంట్ సొల్యూషన్ తెలిస్తే కూడా కామెంట్ చేయండి. అండ్ వీడియో అయితే ఇది. బాయ్.